అందరికీ నమస్తే అండి. సో రెండు పార్టీల్లో కూడా పార్లమెంటు నియోజకవర్గాల్లో అలాగే కొన్ని కొన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో అభ్యర్థులు ఎవరు అనేది కన్ఫర్మ్ అవుతుంది. సో మనం మొదట పార్లమెంటు నియోజకవర్గాల్లో ఖరారైన అభ్యర్థులను బట్టి ఎవరు గెలిచే అవకాశం ఉంది, ఎవరు ఓడిపోయే అవకాశం ఉంది, ఇప్పుడున్న రిపోర్ట్ ఎలా ఉంది, గ్రౌండ్ అప్డేట్స్ ఏంటి, ఏ పార్టీ బలం బలగం, నాయకత్వ బలం బలగం బలహీనత, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో చెప్పుకుందాం. సో ఇది చాలా సెన్సిటివ్, ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తా. ఆల్రెడీ దీనికి ముందు వీడియో నేను నరసరావుపేట పార్లమెంట్ గురించి చెప్పాను. సో అక్కడ ఎవరికి ఎడ్జ్ ఉందనేది చాలా క్లియర్గా గ్రౌండ్ రిపోర్ట్ ఉన్నది ఉన్నట్టు చెప్పాను. సో అది చూడండి, నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఈ వీడియోలో Eluru Parliament గురించి మాట్లాడదాం. Eluru Parliament పరిధిలో ఎవరు గెలిచే అవకాశం ఉంది ఏంటి అనేది మనం ఉన్నది ఉన్నట్టు ఫ్యాక్ట్ రిపోర్ట్ చెప్పుకుందాం. సో Eluru Parliament పరిధిలో రెండు పార్టీలకు కూడా అభ్యర్థులు ఖరారయ్యారు. మొదటిసారిగా Eluru Parliament చరిత్రలో మొదటిసారిగా కమ్మ కాపు కాకుండా రెండు పార్టీలు కూడా యాదవులకు ఇచ్చారు అవకాశం. గతంలో మ్యాక్సిమం కమ్మ సామాజిక వర్గ డామినేషన్ ఉండేది. లాస్ట్ ఎలక్షన్ మాత్రమే వెలమ సామాజిక వర్గానికి చెందిన కోటగిరి శ్రీధర్ గారు గెలిచారు. సో ఇప్పుడు రెండు పార్టీలు కూడా పోటాపోటీగా యాదవ కమ్యూనిటీకే సీట్లు ఇచ్చాయి. మొదట కారుమూరి సునీల్ గారిని వైసీపీ కన్ఫర్మ్ చేసిన తర్వాత ఇంకా టీడీపీ కూడా డిఫెన్స్లో పడిపోయి ఎవరెవరికో కమ్మాస్కో కాపులకో ఇద్దాం, ఎవరెవరికో ఇద్దాం అనుకుని చివరికి gopal yadav గారికి ఇచ్చింది. సో ఎలా ఉండబోతోంది Eluru Parliament ఫలితం, ఎలా ఉండబోతోంది, ఇప్పుడు ఎవరి బలం ఎలా ఉంది, యాజ్ ఆన్ now report ఏంటి అనేది మనం ఒకసారి డిస్కస్ చేస్తే, యాక్చువల్లీ మనం ముందు ఇవన్నీ మాట్లాడి ఆ తర్వాత అసెంబ్లీల వారీగా కూడా చెప్పుకుందాం. సో ముందు లీడర్షిప్ పరంగా, నాయకత్వం పరంగా చూసుకుంటే gopal yadav గారేమో టీడీపీ, సో సునీల్ యాదవ్ గారేమో వైసీపీ. సో ఇద్దరు కూడా కొత్త. కారుమూరి సునీల్ గారంటే కారుమూరి నాగేశ్వరరావు గారి అబ్బాయి. కారుమూరి నాగేశ్వరరావు గారు గతంలో 2014లో దెందులూరు అసెంబ్లీ నుంచి వైసీపీ తరఫున పోటీ చేసి ఓడిపోయారు. సో లీడర్షిప్ పరంగా చూసుకుంటే ఇద్దరు ఫ్రెషే. gopal yadav గారు కూడా ఏమి పెద్ద అందరికీ తెలిసిన నాయకుడేమీ కాదు, ప్లస్ పెద్దగా కష్టపడి పార్టీలో కొన్ని దశాబ్దాల తరబడి ఏళ్ల తరబడి తెలిసిన నాయకుడేమీ కాదు. ఇద్దరు కూడా కొత్త ఫ్రెష్ ఫేస్లు, గతంలో ఎప్పుడూ కూడా పోటీ చేసిన చరిత్ర లేదు. సో నాయకత్వం పరంగా అభ్యర్థులు ఇద్దరూ కూడా ఈక్వల్గానే ఉన్నారు, ఫ్రెష్గానే ఉన్నారు. అయితే పార్టీల నాయకత్వం ఎలా ఉంది, వైసీపీ స్ట్రక్చర్ నాయకత్వం ఎలా ఉంది, టీడీపీ స్ట్రక్చర్ నాయకత్వం ఎలా ఉంది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి Eluru Parliament పరిధిలో బలమైన నాయకులు ఉన్నారు. కాపు సామాజిక వర్గం నుంచి చూసుకుంటే ఆళ్ళ నాని గారు ఉన్నారు, కమ్మ సామాజిక వర్గం నుంచి చూసుకుంటే అబ్బయ్య చౌదరి గారు అండ్ ఇంకొంతమంది ఉన్నారు.
అలాగే కోటగిరి శ్రీధర్ గారు, శ్రీధర్ రెడ్డి కాదు శ్రీధర్ గారు వెలమ సామాజిక వర్గం వాళ్ళు ఉన్నారు. అలాగే బీసీ లీడర్స్ కూడా లీడర్షిప్ పరంగా చూసుకుంటే నాయకత్వం వైసీపీకి బాగుంది. తెలుగుదేశం పార్టీకి కూడా కమ్మ సామాజిక వర్గానికి చూసుకుంటే చింతమనేని గారు, అలాగే మాగంటి బాబు గారు, అలాగే గన్ని వీరాంజనేయులు గారు, వీళ్ళందరూ కూడా స్ట్రాంగ్ లీడర్స్ ఉన్నారు. సో కాపు సామాజిక వర్గం నుంచి కూడా టీడీపీలో మంచి లీడర్సే ఉన్నారు. అంటే సామాజిక వర్గాల వారీగా లీడర్షిప్కి రెండు పార్టీలకు కొదవలేదు, రెండు పార్టీలు కూడా పుష్కలంగానే ఉన్నారు. సో నాయకత్వం విషయంలో మనం రెండు పార్టీలకి కూడా సమాన అవకాశాలు ఇవ్వాలి, సమాన అవకాశాలే ఉంటాయని చెప్పుకోవాలి. ఇక పార్టీల బలం, రెండో అంశం పార్టీల బలం. పార్టీల బలం చెప్పుకునే ముందు మనం అసెంబ్లీల వారీగా ఏంటో సింపుల్గా చూద్దాం. అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా ఎవరికి ఎంత బలం ఉందనే సింపుల్గా చెప్పేసుకుందాం. సో ఉంగుటూరు అసెంబ్లీ చూసుకుంటే ఇప్పుడు ప్రస్తుతానికి టీడీపీకి ఎడ్జ్ ఉంది. ఉంగుటూరు అసెంబ్లీ వరకు చూసుకుంటే తెలుగుదేశం పార్టీకి లైట్ ఎడ్జ్ ఉంది యాజ్ అన్నావు ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం. యాక్చువల్లీ మనం Eluru Parliament పరిధిలో 11,800 శాంపిల్స్ తీసుకున్నాం. మన ఛానల్ తరపున సర్వే చేసామన్న సంగతి మీ అందరికీ తెలుసు. సో Eluru Parliament పరిధిలో 11,800 శాంపిల్స్ తీసుకున్నాను ఎప్పుడు నెల రోజుల కిందట మనం రిలీజ్ చేసాం. సో ఆ లెక్క ప్రకారం, అలాగే ఇప్పుడు మారిన అప్డేట్స్ ప్రకారం, అలాగే అక్కడ నాయకత్వ అభిప్రాయాల ప్రకారం నేను చెప్తున్న విషయాలు ఇవి. సో దెందులూరు కాన్స్టిట్యున్సీ చూసుకుంటే రెండు పార్టీలకు కూడా సమ అవకాశాలు 50-50 ఉంది. ఏ ఒక్క పార్టీకి బీభత్సమైన ఊపు అని చెప్పలేం. దెందులూరు కాన్స్టిట్యున్సీ హోరాహోరీగా ఉంది. ఇక ఏలూరు చూసుకుంటే టీడీపీ ప్లస్ జనసేనకు ఎడ్జ్ ఉంది. టీడీపీ ప్లస్ జనసేన తరపున ఎవరు పోటీ చేస్తారో వాళ్ళకి ఎడ్జ్ ఉంది. ఇక పోలవరం చూసుకుంటే లైట్గా వైసీపీకే ఎడ్జ్ ఉంది, లైట్గా ఒక 2-3% వైసీపీకే ఎడ్జ్ ఉంది. చింతలపూడి కాన్స్టిట్యున్సీ కూడా తెలుగుదేశం పార్టీకి ఇంకెవరూ అభ్యర్థి ఖరారు అవ్వలేదు కాబట్టి, టీడీపీలో 2-3 గ్రూపులు ఉన్నాయి కాబట్టి, ఒకరికి సీట్ ఇస్తే మరొకరు సపోర్ట్ చేయరు కాబట్టి, ప్రభుత్వ వ్యతిరేకతను ఇక్కడ ఎవరూ కూడా అందుకోలేదు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే చింతలపూడి కాన్స్టిట్యున్సీలో అవకాశాలు ఉన్నాయి ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం. ఇక నూజివీడులో కూడా టీడీపీ అభ్యర్థి ఎవరనేది తేలలేదు, కానీ టీడీపీ స్ట్రక్చర్ ఇక్కడ బాగానే ఉంది. నూజివీడులో అయితే రెండు పార్టీలకు కూడా సమాన అవకాశాలు ఉన్నాయి, కానీ వైసీపీకి మంచి లీడర్షిప్ ఉందన్నమాట. ఇక కైకలూరు టీడీపీ ప్లస్ జనసేనకు ఎడ్జుండే అవకాశం ఉంది. టీడీపీ ప్లస్ జనసేన కూటమి నుంచి ఎవరైతే పోటీ చేస్తారో వాళ్ళకి ఎడ్జ్ ఉండే అవకాశం ఉందన్నమాట. సో ఇది అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా పార్టీల బలాలు సింపుల్గా చెప్పుకున్నా. సో దీన్ని బేస్ చేసుకొని, ఈ బలాన్ని బేస్ చేసుకొని మొత్తం 7లో 2, 3, మూడేమో TDP plus GSP, TDP plus జనసేనకి, రెండేమో వైసీపీకి, రెండేమో 50-50. సో పార్టీల బలం చూసుకుంటే టీడీపీ ప్లస్ జనసేనకే అవకాశాలు ఉన్నాయి.
సో పార్టీల బలం చూసుకుంటే టీడీపీ ప్లస్ జనసేనకే మార్క్స్ పడతాయి. వైసీపీ కాస్త వీళ్ళతో పోలిస్తే వీళ్ళు వీక్గానే ఉన్నారు. ఒక్క 2 అసెంబ్లీల్లో బలంగా ఉన్నారు తప్ప మిగిలిన అసెంబ్లీల్లో అంత బీభత్సమైన బలం లేదు. సో Eluru Parliament పరిధిలో టీడీపీ ప్లస్ జనసేనకి కాస్త స్ట్రక్చర్, లీడర్షిప్ బలంగానే స్ట్రక్చర్ బలంగానే ఉంది. ఇక సామాజిక బలం రెండు పార్టీలు కూడా యాదవులకు ఇచ్చారు. సో ఇక్కడ సామాజిక అంశాలు మనం ప్రత్యేకంగా మాట్లాడాల్సిన పని లేదు. కానీ ఈ కాన్స్టిట్యున్సీ పరిధిలో కాపు సామాజిక వర్గం ప్లస్ కమ్మ సామాజిక వర్గం ప్లస్ వెలమ ప్లస్ ఆర్యవైశ్య వీళ్ళుతో పాటు యాక్చువల్లీ బీసీలు సంఖ్యాపరంగా ఎక్కువ, బీసీల్లో కూడా గౌడాస్ ఎక్కువ ప్లస్ వడ్డెర ఎక్కువ, గౌడ ప్లస్ వడ్డెర, ఆ తర్వాతే యాదవ కమ్యూనిటీ. సో కమ్యూనిటీ పరంగా చూసుకుంటే బీసీలు ఎక్కువ, కానీ పొలిటికల్ డామినేషన్ అంతా కూడా కాపు కమ్మ వీళ్ళ చేతుల్లోనే ఉంటుంది. సో సామాజిక బలం చూసుకుంటే టీడీపీ ప్లస్ జనసేనకే అవకాశాలు ఉన్నాయి సామాజిక బలం వారీగా. అభ్యర్థులు సామాజిక వర్గాలు సేమ్ పక్కన పెట్టేద్దాం. ఇక గత చరిత్ర అంత గొప్పగా ఏమీ లేదు, రెండు పార్టీలకు గొప్పగా లేదు. ఎందుకంటే 2019లో వైసీపీ గెలిచింది 1.5 లక్ష మెజారిటీ పైగా, 2014లో టీడీపీ గెలిచింది 1 లక్ష మెజారిటీ, 2009, 2004లో కాంగ్రెస్ గెలిచింది. సో అలా ఒక్కొక్క ఎన్నిక ఒక్కొక్కరు గెలుస్తున్నారు కాబట్టి గత చరిత్ర ఏమీ రెండు పార్టీలకు అంత ఆశాజనకంగా లేదు. కాబట్టి ఒక ఫైనల్ రిపోర్టు, ఒక ఫ్యాక్ట్ రిపోర్ట్ ప్రకారం Eluru Parliament పరిధిలో ఇప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి టీడీపీ ప్లస్ జనసేన కూటమి అభ్యర్థిగా ఉన్న gopal yadav గారికి అవకాశాలు ఉన్నాయి. కానీ ఇక్కడ ఇంకో మెలుకుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఆర్థిక బలం పుష్కలంగా ఎక్కువ, అర్ధబలం పుష్కలంగా ఎక్కువ ఉంది. సో టీడీపీ అభ్యర్థి ఆల్రెడీ చేతులు ఇచ్చేసే పరిస్థితి ఉంది. ఫైనాన్స్ విషయంలో ఆయన అంటే స్ట్రాంగే, కానీ పూర్తిగా నమ్మకాన్ని, కేడర్ నమ్మకాన్ని కానీ లీడర్స్ నమ్మకాన్ని కానీ గెలుచుకోవాలి. కానీ ఇక్కడ కారుమూరి నాగేశ్వరరావు గారు ఆల్రెడీ మంత్రి కాబట్టి, అధికార పార్టీ కాబట్టి వీళ్ళకి system support plus financial support గట్టిగా ఉంది కాబట్టి హోరాహోరీగానే జరుగుద్ది, పోటీ అయితే అంత ఆషామాషిగా జరగదు. సో వీళ్ళు దీనికి తగ్గట్టు వీళ్ళు కనుక ప్లానింగు ఒక స్ట్రాటజీతో టీడీపీ ప్లస్ జనసేన వెళ్ళగలిగితే టీడీపీ ప్లస్ జనసేనకు గెలుపు అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. ఎడ్జ్ కూడా వాళ్ళకే ఉంది. Thank you.